ప్రస్తుత జగన్ గవర్నమెంట్ ఎలా ఉందనుకుంటున్నారండి?
దరిద్రంగా ఉంది,
ఎందుకని?
అభివృద్ధి లేదు, పరిపాలన సరిగ్గా లేదు, వ్యవస్థ నాశనం అయిపోయింది, యూత్ యువతంతా అధోగతిలో ఉన్నారు.
ఓకే, అంటే ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే కనుక వాలంటీర్లకి నిన్న ప్రకటించాడు చంద్రబాబు పదివేలు ఇస్తానని, లేకపోతే అదే అమ్మకు వందనం అని చెప్పేసి అదే అమ్మకు వందనం పదిహేను వేలు అవే కంటిన్యూ చేస్తాడు. అంటే నేను పెట్టిన పథకాలే కంటిన్యూ చేస్తున్నప్పుడు నేను చేసిన తప్పు ఎలా అవుతుందని జగన్ అంటున్నాడు. మరి
జగన్ చూసి కంపెనీలు ఏవి ముందుకు రావట్లే. చంద్రబాబు ఉంటే నమ్మకం ఉంటుంది, కంపెనీలు ముందుకు వస్తాయి, అభివృద్ధి ఉంటుంది, ఇన్కమ్ ఇన్కమ్ పెరుగుద్ది గవర్నమెంట్కి, రేపొద్దున యూత్కి ఉపయోగపడతాయి, జాబులు వస్తాయి, ఉపయోగపడతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసి ఎగ్జాంపుల్ అమర్ అమర్రాజు కంపెనీ ఉంది, అది ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు పోయింది, అవునా? అది మీ మీడియాకు కూడా తెలుసు. అటువంటి కంపెనీలు ఇక్కడ రావడానికే ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఉన్నాయే పోతున్నాయి. ఇంకా అభివృద్ధి ఎక్కడ జరుగుద్ది? అభివృద్ధి రావడానికి ఇంకెక్కడ అవకాశం లేదు.
గవర్నమెంట్ వచ్చాక చదువుకున్న యువత కూడా జాబ్స్
అంటే అంటే ఎందుకు రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు అసలు కంపెనీలు ఇక్కడికి?
జగన్మోహన్ జడిసి
జగన్మోహన్ రెడ్డిని చూసన్నా, అదే అవే
అంటే ఎందుకని జగన్మోహన్ రెడ్డిని చూసి ఎందుకు రాదు?
నమ్మకం లేదన్నా.
నమ్మకం లేదు, ట్యాక్స్ పేలు ఎక్కువ, నాకు పర్సంటేజ్ ఎక్కువ.
అది అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే కంపెనీలు వచ్చాయి, కంపెనీలు ఉన్న కంపెనీలే తరిమేశారు జగన్మోహన్ రెడ్డి. కంపెనీలు వచ్చాయి, జాబ్స్ ఉండేవి, యువతంతా రోడ్డున పడింది. ఇప్పుడు అమ్మఒడి పథకాలు ఇచ్చేది సరిపోయిందా? చదువుకున్న వాళ్ళు ఎవరో ఇప్పుడు బయటకు వచ్చేది జాబ్ చేసుకుంటాక లేదు, అందరూ రోడ్ల మీద వచ్చి చూస్తున్నారు. అదే చంద్రబాబు ఉంటే ఏదో జాబ్ చేసుకునే ఉండేవారు.
ఓకే, అంటే మెయిన్గా చూసుకుంటే అభివృద్ధి సంక్షేమాలు ఇవన్నీ చూసుకుంటే కనుక రాజధాని మ్యాటర్ ఏమంటారు అసలు?
రాజధాని ఒక క్యాపిటల్ కట్టాలా కట్టలే బంది, మూడు క్యాపిటల్ ఎక్కడ కడతాడన్నా? ఏ అదో చెప్పండి ఒకసారి. అదే
నిరుద్యోగులుగా ఏం చేస్తే బాగుంటారు అసలు?
నిరుద్యోగులకి అభివృద్ధి కంపెనీస్ పెట్టి ఉపాధి కల్పించాలి. రేపొద్దున ఉపాధి కల్పిస్తే ట్యాక్స్ పే చేసి గవర్నమెంట్కి ఆదాయం పెరుగుతుంది, రేపొద్దున ఇంకా జాబ్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే అటువంటిది ఏం లేకుండా ఎంతవరకు ఉన్న కంపెనీలు తీసుకెళ్ళి అవతల పంపించేలాగుంటే జగన్మోహన్ రెడ్డికి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పర్సంటేజ్లు ఎక్కువ అడిగితే ఎవరు వస్తారు ఇక్కడికి? రారు.
మరి దావోస్లోనే ఆ గుడివాడ అమర్నాథ్ చెప్పారు కదా, దావోస్ నుంచి ఒక ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చా అన్నాడు కదా, అది ఎంతవరకు నిజం అనుకుంటున్నారా?
ఎక్కడ పెట్టాడు చెప్పమనండి, ఎక్కడ పెట్టాడు చెప్పమనండి, ఇబ్బంది ఉండదు, మాట్లాడు చూసుకుంటాం.
ఆయన పెట్టిన కోడిగుడ్డు ఇంకా పొదిగిందో లేదో తెలియదు.
ఎక్కడ పెట్టాడు చెప్పమనండి, చూపించమనండి.
అమర్నాథ్ గారు కోడిగుడ్డు పెట్టాం పొదగాలన్నారు కదా, అది ఇంకా పొదిగలేదు, పిల్లలు పెట్టలేదు. ఇంకా తీసుకొస్తాడన్న ఆయన? IT minister కింద ఏం తీసుకొచ్చాడు?
ఈసారి గెలుస్తాడా గుడివాడ అమర్నాథ్?
అవదన్నా, అవదు.
అవును, ఎందుకని?
ఎందుకన్నా ఇంకా అక్కడ ఏం చేశాడు అన్న? IT minister ఏం చేశాడు? ఏం తెచ్చాడు? ఏం తెచ్చాడు? ఏ పచ్చళ్ళు, పప్పులు, కోడిగుడ్లు, బొబ్బట్లు వీటి గురించి చెప్తే ఇంకేం జాబ్ తీసుకొస్తాడు?
కోడిగుడ్లు
IT minister ఏం చేశాడు ఒకసారి చెప్పండి.
మరి మిగిలిన మినిస్టర్ ఇప్పుడు పోలవరం ఉన్నది, అంబటి రాంబాబు చేశాడు, అనిల్ కుమార్ యాదవ్ కూడా చేశాడు కదా, ఇద్దరే ఎలా చేశారు అనుకుంటున్నారు?
అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, బుల్లెట్ దిగిందా లేదా బుల్లెట్లు పంచుతున్నాడంట. పోలవరం గురించి పక్కన పెట్టి బుల్లెట్లు పంచుతాడంట. బుల్లెట్ అంటే దిగిందా లేదా అన్నాడు. రెండు వేల ఇరవై రెండులోనే రెండు వేల ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు కల్లా మార్చి ఇరవై రెండు కల్లా ఇది అన్నాడు. అప్పుడు కంప్లీట్ చేస్తాం చూసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది, రెండు వేల ఇరవై మూడు అయింది, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది. ఇక్కడ దిక్కు ఏం లేదు. మళ్ళీ చంద్రబాబు రావాలి, పోలవరం పూర్తి చేయాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి.
అంబటి రాంబాబుని నీళ్ళ గురించి అడుగుతుంటే కనుక బ్రో సినిమాలో pawankalyan నా పాట పెట్టి డ్యాన్స్ చేయించాడు, అందుకే నేను ప్రతి దాంట్లో డ్యాన్స్ చేస్తూనే ఉంటాను అంటున్నాడు కదా. అంటే ఒక మినిస్టర్ అలా మాట్లాడచ్చు అసలు?
మినిస్టర్ అతను అలా మాట్లాడకూడదని అతను అతనికే వదిలేసాం మేము, అతని వివేకానికి వదిలేదు. మినిస్టర్ ఏ విధంగా మాట్లాడాలి అన్నది కూడా తెలియకుండా మినిస్టర్ ఇచ్చారు ఆయనకి. అది
ఓకే. అంటే మిగిలిన శాఖలు చూసుకుంటే కనుక వైద్య ఆరోగ్య శాఖ విడదల రజనీ కానీ, లేకపోతే ఇంకా మినిస్టర్లు ఏవైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ స్థాయిని అంటే వాళ్ళ మినిస్టర్ గురించి కాకుండా ఎక్కువ pawankalyan గారిని తిడుతున్నారు, అంటే దీని గురించి లేదా చంద్రబాబుని తిడుతున్నారు అని చెప్పేసి అన్నారు కదా, ఎంతవరకు నిజం?
pawankalyan pawankalyan గారు చంద్రబాబుకు పోతున్నాడు, రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి సంఖ్యల నుంచి విడుదల చేయించాలని చెప్పి pawankalyan సంకల్పం కట్టుకున్నాడు. అందుకనే pawankalyan తిడతారు. ఇంకేముంది?
ఓకే. ఇదంతా వదిలేస్తే ఇప్పుడు దెందులూరు విషయానికి వస్తే కనుక అబ్బయ్య చౌదరి ఇక్కడ అభివృద్ధి చేశాడు
అబ్బయ్య చౌదరి అభివృద్ధి లేదు, ఏమీ లేదు, రోడ్లు లేవు, ఇంటి ఇంటి స్థలాలు కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలే. రోడ్లు లేవు, అభివృద్ధి లేదు అసలు. అది
అంటే ఇప్పుడు ప్రజెంట్ జరగబోయే ఎలక్షన్లో ఇక్కడ అబ్బయ్య చౌదరి నేనే గెలుస్తా అన్న దేవం మీద ఉన్నాడు కదా, అంటే ఆ యాత్రల పేరు పేరు కూడా చెప్పి తిరుగుతున్నాడు కదా, అంటే ఇక్కడ tdp గెలవచ్చా లేదా వైసీపీ గెలవచ్చా?
tdp chinthamaneni Prabhakar గారు అధిక మెజార్టీతో గెలుస్తాడు.
ఎంత రావచ్చు అసలు మెజార్టీ?
ఊహాగానానికి వదిలేయాలి. మ్యాక్సిమం
అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు వరకు గెలిచింది కూడా ఒక పదిహేడు లేదా పద్నాలుగు పదమూడు, లాస్ట్ టైం కూడా అబ్బయ్య చౌదరి గెలిచింది కూడా పద్దెనిమిది, ఈసారి ఎంత ఉండొచ్చు అసలు?
ప్రభాకర్ గారు వచ్చి ఇరవై వేలు పైన మెజార్టీ చూపించుకోగలం.
ఇరవై వేలు మెజార్టీ పైన. ఓకే. ఇంకా ఏలూరు మిగిలిన ఇక్కడ ఏలూరు పరంగా చూసుకుంటే కనుక పార్లమెంట్లో ఈసారి అనూహ్యంగా అటు కారుమూరి లేదా ఇటు పుట్ట మహేష్ యాదవ్ ఎంపీ పరిధిలో ఉన్నారు, ఎవరు గెలవచ్చు?
పుట్ట మహేష్ యాదవ్.
పుట్ట మహేష్ యాదవ్ అంటే నియోజకవర్గానికి కొత్త కదా ఆయన.
ఇప్పుడు సునీల్ యాదవ్ గారు కొత్త కదా, ఇప్పుడు వైసీపీ తరఫున సునీల్ యాదవ్ ఉన్నాడు, ఆయన కొత్త కదా, ఆయన లోకల్ కాదు కదా. పుట్ట మహేష్ యాదవ్ కూడా నాన్ లోకలే, ఇబ్బంది లేదు. మాకున్న ఎంపీ టికెట్ మా కాన్ మా పార్లమెంట్ పరిధిలో ఏడు ఉన్నాయి, ఏడు కూడా నియోజ ఎమ్మెల్యేల పరిధులు చూసి వేసుకుంటాం, ఇబ్బంది లేదు, అవుతుంది. పుట్ట మహేష్ యాదవ్ గెలుస్తారు.
ఓకే.